Hi, hello, namaste. Welcome to E6 News. This is Pri.
సంతోషం. ఒక దేవి అమ్మ 40 మందికి ఒక బతుకు తెరువును కల్పించటం జరిగింది. మరియు ఆమె ఒక బిజినెస్ లేడీగా మారటం చాలా సంతోషించదగిన విషయం. అందుకే మహిళా సోదరిమణులందరినీ కూడా ఏదో ఒక రంగంలోకి రండి, ఇంటికి పరిమితం కాకండి అనేది కూడా మా ఆలోచనగా మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. కనుక ప్రభుత్వం కూడా ఈ స్కిల్స్ని డెవలప్ చేసి మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మీరు ఎక్కడో ఉద్యోగాలు వెతికే వాళ్ళుగా కాదు, ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళుగా మారండి అని మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. అందులో భాగంగా మరి దేవి లాంటి అమ్మ ఇంత పెద్ద బిజినెస్ లేడీ కింద మారటం చాలా సంతోషించదగిన విషయం. ఆమెకు బెస్ట్ విషెస్ చెప్తున్నా. తర్వాత గల్లీ గల్లీలో ఇట్లాంటి షాపులు ఓపెన్ చేసి ఒక పెద్ద బిజినెస్ లేడీగా మారాలని కూడా, వాళ్ళ కుటుంబం కూడా గొప్పలు కావాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
Thank you అన్న.
ఈమెలాగా ప్రతి అమ్మ ఆలోచించాలని, ఏదో ఒక రంగంలో బీదత్వం పోవాలి అంటే మనం సంపాదించటానికి అన్ని రంగాలు వెతుక్కోవాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి ఆ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, బెస్ట్ విషెస్ చెప్తున్నా. దేవి అమ్మగారు
Thank you.
Get get బాగా చదవాలి మరి మీరు.
నమస్తే. పిలవగానే వచ్చినటువంటి అన్నగారికి ప్రణామాలు అండ్ తోటి మిత్రులందరికీ కూడా నమస్తే. నాదర్గుల్లో నా భార్య దేవి ఎంఎస్సి ఎల్ఎల్బి ఎంఈడి చదువుకుంది. అయినా కానీ ఒక పట్టుదలతోటి ఒక ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రైనర్గా కావాలి అని చెప్పేసి కేవలం 20,000 రూపాయల పెట్టుబడితోటి ఈరోజు 2 కోట్ల రూపాయల వస్త్ర సామ్రాజ్యాన్ని స్థాపించింది. అండ్ తను 40 మందిని ఇచ్చింది.
వావ్,
యాక్చువల్లీ ఎంప్లాయీస్కి యూనియన్ ఇచ్చింది. 400 మందికి ఇవ్వాలని తన కోరిక. యాక్చువల్లీ దీనికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
అన్ని విధాల.
అండ్ నాదర్గుల్ వాసులందరూ కూడా మన షాప్కి, అంటే దూరపు కొండలు నునుపు కాకుండా, ఎక్కడ కాకుండా ఇక్కడ మన వాళ్ళని మనం కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
ఓకే.